అశ్విని నక్షత్రము గుణగణాలు. అశ్విని నక్షత్ర అధిదేవత అశ్వినీ దేవతలు. సూర్యభగవానుడి భార్య సంజ్ఞాదేవికి సూర్యభవానుడికి పుట్టిన వారు అశ్వినీ దేవతలు. అశ్విని నక్షత్రజాతకులు అశ్వము వలె ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరికి పోటీ మనస్తత్వము అధికము. క్రీడల అందు ఆసక్తి అధికము. అశ్వినీ దేవతలు శస్త్రచికిత్స, ఆయుర్వేద వైద్యములో నిపుణులు కనుక అశ్వినీ నక్షత్రజాతకులు ఆయుర్వేదము వంటి వైద్యము అందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఉద్రేకపూరిత మనస్తత్వము కలిగి ఉంటారు. రాశ్యాధిపతి కుజుడు కనుక వీరికి ధైర్య సాహసాలు అధికం. ఎటువంటి పరిస్థితులనైనా మనోస్థైర్యంతో ఎదుర్కొనగలరు. ఓర్పు, నేర్పు, సామర్థ్యంతో కార్యనిర్వహణ చేస్తారు. ఉత్సాహవంతుతుగా ఉంటారు. పోటీ మనస్త్వంతో విజయం వైపు అడుగులు వేస్తారు. వీరు ఇతరుల సలహాలు విన్నా తమకు నచ్చినట్లు నిర్ణయము తీసుకుంటారు. ఈ నక్షత్రము దేవగణ నక్షత్రము కనుక న్యాయము, ధర్మము పాటించడములో ఆసక్తి కనపరుస్తారు. వీరు రుజువర్తనులై ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికం కనుక అధికారులుగా చక్కగా రాణిస్తారు. నక్షత్రాధిపతి కేతువు కనుక వైరాగ్యము, దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు వీరికి అధికము. కొంత అలసత్వము కలిగి ఉండడము సహజమే. తాము అనుకున్నది సాధించాలన్న పట్టుదల అధికమే. ఇతరులకు లొంగి పనిచేయడం వీరికి నచ్చదు. అన్ని విషయాలలో ఆధిపత్య మనస్తత్వము కలిగి ఉంటారు. క్రీడాకారులుగా, వైద్యులుగా, సైనికపరమైన ఉద్యోగులుగా చక్కగా రాణించగలరు. ఇవి అశ్విని నక్షత్రజాతకుల సాధారణ గుణాలు అయినా జాతక చక్రము, లగ్నము, పుట్టిన సమయము, మాసముల వలన గుణగణాలలో మార్పులు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకు నలభై ఐదు సంవత్సరముల వరకు జీవితము సాఫీగా జరుగుతుంది. బాల్యము నుండి యుక్తవయస్కులు అయ్యే వరకు వీరికి జీవితము వీరికి ఆనందదాయకముగా జరుగుతుంది. నవాంశ ఆధారిత గుణాలు. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతిగా కుజుడు, నవాంశ రాశ్యధిపతి కుజుడు కనుక వీరు ధైర్యసాహసాలు అత్యధికంగా కలిగి ఉంటారు. ఎటువంటి ఉద్రేకపూరిత వాతావరణంలో కూడా వీరు ముందు ఉంటారు. క్రీడాకారులు, సైనికాధికారులు, అగ్నిమాపకదళం వంటి ఉద్యోగాలు చేయడానికి ఉత్సుకత చూపిస్తారు. అశ్విని నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారి నక్షత్ర అధిపతిగా కుజుడు, నవాంశ రాశ్యధిపతి శుక్రుడు. ఈ నక్షత్రం వారి గుణగణాలు. అశ్వని నక్షత్రము ఏ పాదంలో జన్మించిన వారైనా అందం పెంపొందించుకోవాలని తాపత్రయపడతారు. ఎంతమందిని సలహాలు అడిగినా తన నిర్ణయాన్ని అమలు చేస్తారు. అశ్విని నక్షత్ర జాతకులకు తారాఫలాలు. తారనామం తారలు ఫలం. జన్మ తార అశ్విని, మఖ, మూల శరీరశ్రమ. సంపత్తార భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ్ ధనలాభం. విపత్తార కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ్ కార్యహాని. క్షేమత్తార రోహిణి, హస్త, శ్రవణం క్షేమం. ప్రత్యక్తార మృగశిర, చిత్త, ధనిష్ట ప్రయత్న భంగం. సాధన తార ఆరుద్ర, స్వాతి, శతభిష కార్యసిద్ధి, శుభం. నైధన తార పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర బంధనం. మిత్రతార పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర సుఖం. పరమమిత్ర తార ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి సుఖం, లాభం. అశ్వని నక్షత్రము కొన్ని వివరణలు. నక్షత్రం అధిపతి గణము జాతి వృక్షం జంతువు నాడి పక్షి అధిదేవత రాశి. అశ్విని కేతువు దేవపురుష అడ్డరస గుర్రం ఆది గరుడ అశ్వినీ దేవతలు మేషం. అశ్విని నక్షత్రము నవాంశ. ఒకటో పాదము మేషరాశి, రెండో పాదము వృషభరాశి, మూడో పాదము మిథునరాశి, నాలుగో పాదము కర్కాటక రాశి. నక్షత్రానికి ఉన్న గుణలు కలిగి ఉన్న నవాంశని అనుసరించి నాలుగు పాదాల వారికి ప్రత్యేక గుణలు కొన్ని ఉంటాయి. అశ్విని నక్షత్రము మొదటి పాదములో పుట్టిన వారు క్రీడాకారులుగా రాణిస్తారు. వీరు వీరవైద్యుల అందు ఆసక్తి కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రము రెండవ పాదములో పుట్టిన వారు అలంకరణ అందు ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి సంబంధించిన అన్ని విషయాలు సౌందర్యంగా ఉండడానికి శ్రద్ధ వహిస్తారు. అశ్విని నక్షత్రము మూడవ పాదములో పుట్టిన వారు విద్యలయందు ఆసక్తి కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రము నాల్గవ పాదములో పుట్టిన వారు ఆయుర్వేదము వంటి వైద్యము, ఔషధ తయారీ వంటి వాటి అందు ఆసక్తి కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రమునకు అదృష్ట సంఖ్యలు మణి, వారములు, ఫలములు. సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు, తొమ్మిది. మణి, వైఢూర్యం, రత్నం. వారములు ఆదివారము, బుధవారము, శుక్రవారము. ఫలములు ఏకాగ్రత.